ఏటనుకున్నారా? అనువులండి బాబు. అలా అంటే ఫిజిక్స్ అణువులు, కెమిస్ట్రీ అణువులు కాదండి, మన ఒంటికి ఐరన్ ఇచ్చే అణువులు అనమాట. ఏంటంటే ఒక నైట్ అంతా నానబెట్టుకొని ఆషాఢ మాసంలో స్పెషల్ అనమాట. అణువులు తింటే మంచిది. అంటే ఈ కాలానికి ఏంటి మన ఏంటంటే ఫైబర్ ఫుడ్ ఏం తినాలి ఏంటి అని మన పూర్వకాలకులే సాంప్రదాయంగా పెట్టి దాన్ని తింటే ఇది బలం, ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఏం తినాలి, ఆకుకూరలు తినాలి, ఇలా అని కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. దాన్ని మనం ఒక సిరీస్ కింద మొత్తం ఒకటి తర్వాత ఒకటి అన్నీ పెడుతున్నాను. ఈ రోజు అయితే అణువులు పట్టాను. చక్కగా నానబెట్టుకున్నది ఒక 4 విజిల్ తెచ్చి జాలీలు వేసుకుని లైట్గా ఉప్పు వేసాను. వేసుకుంటే లైట్ లైట్గా ఉప్పుగా ఉంటుంది. దాని తగ్గట్టుగా 4 ఉల్లిపాయలు కోసుకుని చక్కగా కొంచెం నిమ్మరసం పిండుకుంటే అసలు స్నాక్స్ ఇరగదీసేసింది. అయితే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఎందుకంటే ఇంక ఇలా చాలు మని అని పెట్టాను. తలకో 4 పెట్టాను. సాంప్రదాయాన్ని మనం తినేయకూడదు, పక్కళ్ళు కూడా పెట్టి అప్పుడు తినాలన్నమాట. బయట ఉన్న నలుగురికి పెట్టి మేము కూడా తిన్నాం. అసలు సూపర్ అంటే సూపర్. అసలు ఇది నైట్ టైం తింటే అంటే 4-5 ఆ టైం తింటే.